హాయ్ ఫ్రెండ్స్, ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
హే గైస్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. So welcome to the video అనమాట. సో టైటిల్ అండ్ thumbnail చూస్తే మీకైతే వీడియో అయితే అర్థమయ్యే ఉంటుంది. సో ఈరోజు నేనైతే 1v4 OP clutch కొడతానా కొట్టనా, Booyha కొడతానా చూద్దాం guys. Let's go
చూడండి.
గైస్. ఫ్లైట్ అయితే దింపేసింది. సో ఎక్కడ దిగుదాం? ఎక్కడ కదా దిగేద్దాం గైస్. ఎక్కడ దిగుదాము? ఇది మంచిగా వాస్తు బాగుంది గైస్, ఇక్కడైతే దిగేద్దాం. అరే ఫాస్ట్గా రా, అరే అరే ఎప్పుడు రా. పారాషూట్ అయిపోయింది. మీకైతే సౌండ్ అయితే రాదు గైస్, ఎందుకంటే కాపీరైట్ పడిద్ది. సో అందుకే మ్యూజిక్ అయితే అంతా రాదు. సో ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏంద్రా అది? గన్ లేదు గైస్, సారీ. free fire బాబాయ్ పెట్టాడా పెట్టాడా అసలు గన్ను ఈడ దొరకలేదు. స్కై అవుతుంది. దీంతో ఏం చేసుకోవాలరా నేను, ఉరకనికే పనికొచ్చిద్ది. యూజ్ అయ్యి VSS దొరికింది గైస్. ఒకటన్నా ఉన్నాడా లేడా? అవ్వలేడు గైస్. ఇంకా గన్ కింగ్ ఫిషర్. ఏందిరా గన్స్ అస్సలకి దొరికాయారా కొత్తయి? అరే గన్స్ దొరుకుతలేదు గైస్. పోదాం గైస్ ఇక్కడ నుంచి. వెళ్ళిపోయినా. ఫాస్ట్ ఎనిమిది దొరికిన దాకా ఆగుదాం గైస్. వచ్చాడు వచ్చాడు వచ్చాడు. నాకైతే చేసినాం. లూట్ కలెక్ట్ చేసుకుందాం గైస్. రిమూవ్ చేద్దాం వీనికి. అరే మంచి గన్లే లేవారా? ఫేమస్ యామోలు వద్దురా నాకు, మంచి గన్లా కావాలి. UMP like UMP guys అనడానికి రావట్లేదు గైస్. వెళ్ళిపోదాం. ఇక్కడ స్విమ్మింగ్ కొట్టేద్దాం. ఇక్కడ ఫస్ట్ టైం గైస్ సోలారా మ్యాప్లో. సో ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోయి చూస్తున్నారో ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే కొట్టండి. ఎనిమినా ఎనిమినా కాదా? ఆగండి గైస్, టెస్టింగ్. ఎనిమిది దొరుకుతలేంద్రా.
అరే ఎనిమిస్ రా, అరే ఎప్పుడు రా, ఒక్కడు దొరకడా గైస్. ఇదైతే ఒక గేమ్ అయితే ఉండిద్ది కదా, మీకు తెలిసిందే. స్క్విడ్ గేమ్ కొలాబరేట్ అయ్యింది కదా ఫ్రీ ఫైర్తో. సో గేమ్ ఆడదాం గైస్. ఇంకా వస్తలే. చూడండి గైస్ డాల్. గైస్ నేను మంచిగా ఆడితే కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. లూజ్ చేసుకుందాము. మంచిగా ఇయ్యర్రా M10. ఈ కనుకంటే ఏమైనా మంచిగా ఉంటుందా? ఇదే బెస్ట్ ఇయ్యా M10. అయ్యా VSS పోయింది అయ్యా, ఏం కాదులేండి. స్టార్ట్ అయ్యింది. అక్క గెలిచేసాను అక్క. ఎవడ్రా ఎవడు రాడు? అరే కనిపించండి రా. అరే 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 కనిపిస్తలేడు గైస్ వానికి. ఇప్పుడు రాని వాడిని సమగును వదిలే నేను. దారా దారా కనబడట్లేదు గైస్ వాడు. అరే కనిపించండి కనిపించండి. హెడ్ కొట్టలేకపోయినాం గైస్, సారీ. వీని దగ్గర ఏదైనా లూటు. అరే కింగ్ ఫిషర్ రారా. అరే మంచి గన్స్ దొరికాయారా అసలు ఎక్కడ? ఏందిరా ఇందులో ఏమైనా గన్ను ఉంటుందా? Gun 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 M1887 అవసరం లేదు. M10 ఉండగా M1887 ఎవడు చూసుకోడు గైస్. డాల్ ఏంది అక్కడ చూస్తుంది చూడండి గైస్. ఎనిమీస్ ఒక స్క్వాడ్ రావాలి గైస్. ఓపి క్లచ్ అయ్యిద్ది అప్పుడు. ఎంతసేపు రా, అయిపోయిందా? అయిపోయింది గైస్. నేను వెళ్ళిపోతా గైస్ ఇక్కడికి వెళ్ళి. ఓపెన్ చేద్దామా వద్దా? చేద్దామా వద్దా గైస్? ఓపెన్ చేద్దాం అని అనిపిస్తుంది. వెళ్ళిపోదాం గైస్. ఇప్పుడు ఎనిమీస్ వచ్చాడు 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 వచ్చాడు. అరే ఉరకకురా గైస్, వీడు బాట్ అనుకుంటా, అందుకే వీడు దొరకట్లేదు గైస్. బాట్స్ పోతారు కదా అంతే ఫైర్ చేస్తే, సో అందుకే. అరే నా వెస్ట్ మొత్తం పోయిందిరా, రిపేర్ చేయాలి ఇప్పుడు. హెల్మెట్ సంగతి కొంచెం పోయింది అనుకుంటా హెల్మెట్. అరే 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 ఏం లాక్కడం కావట్లేదు ఏందిరా? అరే అరే ఏందిరా వీడు, ఏంది గైస్ వీడు ఉరుకుడే ఉరుకుడు. కొద్దిసేపు ఆగొచ్చు కదా, ఆగుతేమే ఇద్దరా. టీమ్ వైప్ టీమ్ వైప్ కొట్టేసాం గైస్.
మీకైతే సౌండ్ రాదు, సో ఏమనుకోకండి గైస్, సౌండ్ రా వస్తలే. ఇంకోడు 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 ప్యాక్ వేసుకుంటాను. అయ్యా అక్కడ అవ్వలేదు అయ్యా. అరే ఎక్కడి నుంచి కొడుతున్నారా? అరే అరే లాస్ట్ రా. వేసి యూఎంపీ తోటి వేసి గైస్ బాటిల్ వచ్చినారు గైస్. అరే సారీ గైస్, ప్యాన్ తోటి కొడుతున్నా నేను. హీల్ చేసుకో. ఇంకోడు. అరే క్లచ్ అయ్యిద్దా అనుకుంటా అవుతుంది ఏమో, కొడతామా అసలుకి? నేనే చేస్తానా? 10 లైవ్ అంటే ఇంకా ఒకడు నాక్ అయిపోయిండు. ఇంకా ఆగ్రా, ఇప్పుడు రా అవుతుండ. కొట్టు, ఉరుకుతాం గైస్. M10 తీసుకొని ఒక హెడ్ కొట్టేస్తాం. M10 వద్దు, యూఎంపీ తోటి కొడతాం. వాడు దొరుకుతలేదు. షార్ట్ రేంజ్ కదా MP M10. అరే టీం వైప్ అవుట్. ఇంకోడా ఇంకోడు ఇంకోడు ఇంకోడు. అరే వాల్స్ అయిపోయినాయిరా. అరే కవర్ తీసుకుందామంటే చెట్టు కవర్ తీసుకుంటున్నాం. అరే ఎక్కడి నుంచి కొడుతున్నారా మీరు? ముంగడికి రండి రా ఫస్ట్, దాచుకొని కొట్టకండి. 5 కిల్స్ చేసినాం గైస్, 7 లైవ్ ఉంది. దారా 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 దారా. అయిపోయింది. వీడి అయిపోయింది గైస్. టీమ్ వైప్ అవుట్ మళ్ళీ వచ్చింది కాదనుకుంటా ఏదో గైస్. ఏమో 50 ఉంది. దాన్ని రా ఫస్ట్ అయితే రిపేర్ అయితే చేసుకున్నాను. సో జోన్ అయితే స్టింక్ అవుతుంది. 5 alive guys, 5 alive. ఇంకా ఒక స్క్వాడ్ ఉంది. ఆ స్క్వాడ్ని లేపేసే పోయి ఆగుతుందా అంటే నన్నే కొడతారా నాకే తెలియదు గైస్. పోదాం పోదాం పోదాం. గైస్ కనబడ్డాడు గైస్, కనబడ్డాడు కనబడ్డాడు. కొట్టి కొట్టి కుట్రా కుట్రా కుట్రా. వాలి వాలి. ఏ డబల్ వాల్స్ గైస్. పెద్ద ప్లేయర్ అనుకుంటా, పెద్ద ప్లేయర్ అనుకుంటా. అరే అరే HP HP అయిపోయి.